bjp Medak MP అభ్యర్థి రఘునందన్ రావు గెలుపు కొరకై BJYM ఆధ్వర్యంలో వెల్దుర్తి పట్టణంలో షాప్ టు షాప్ ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో BJYM నాయకులు అరవింద్ వాల్దాస్, BJYM వెల్దుర్తి మండల అధ్యక్షుడు నవీన్ పటేల్, BJYM Narsapur మండల అధ్యక్షుడు రాజేష్, శ్యామ్ గౌడ్, మాజీ మండల అధ్యక్షుడు శేఖర్ గౌడ్, మండల ఉపాధ్యక్షుడు శ్రీనివాస్, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ వెంకటేశం, బాలకిషన్, హరిబాబు, విక్రమ్ సింగ్, సురేష్, శ్రవణ్ కుమార్, శ్రీకాంత్ ప్రసాద్, వినయ్, యాదగిరి, నాగరాజు, వీరేష్, రాజేంద్ర ప్రసాద్, కిరణ్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
షాప్ టు షాప్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మెదక్ పార్లమెంట్ అభ్యర్థి మాధవనేని రఘునందన్ రావు గారి గెలుపు కొరకై మేమంతా BJYM Bharatiya Janata Yuva Morcha ఆధ్వర్యంలో షాప్ టు షాప్ ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. మరి ఏ షాప్కి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరు రఘునందన్ రావు గారిని ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. ఎందుకంటే అన్న ఏ సమస్యలు ఉన్నా కూడా అసలు ఎవరికి భయపడకుండా కేసీఆర్ మరియు రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తులనే గడగడలాడించిన వ్యక్తి మరి రఘునందన్ రావు గారు. వారికి ఓటేస్తే మెదక్ యొక్క సమస్యలు పైన పార్లమెంటరీలో ఢిల్లీ స్థాయి వరకు తీసుకెళ్లి మన యొక్క సమస్యలు ఏవేవైతున్నాయో మెదక్ పార్లమెంట్ సమస్యలు అవన్నీ కూడా ఆయన తీరుస్తాడు. ఆయనతోనే కుదురుతుంది, ఆయన గొంతు గట్టిగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆయనకు ఓటేస్తామన్నా మీరు ధైర్యంతో వెళ్ళండి. మేము ఓటేయడమే కాకుండా మా బంధుమిత్రులకు అందరికీ చెప్పి దగ్గరుండి ఓటేసి మళ్ళీ దేశాన్ని సురక్షితంగా ఉంచడానికి మేము ఖచ్చితంగా బీజేపీకే పట్టం కడతాము, నరేంద్ర మోదీకే ఓటేస్తాము. రామ మందిర నిర్మాణం కావచ్చు, ఆర్టికల్ 370 రద్దు చేయడం కావచ్చు, గత 10 సంవత్సరాల నుండి జరుగుతున్న ఏదైతే అభివృద్ధి ఉందో ఇవన్నీ చూసి మేము ఖచ్చితంగా వారికి ఓటేస్తామని మరి ప్రజల నుండి చాలా గట్టి పిలుపు మాకు వినిపిస్తుంది. వాళ్ళ యొక్క ఈ వాయిస్ మేము వింటూ ఉంటే ఖచ్చితంగా ఈసారి మెదక్ పార్లమెంట్లో bjp కాషాయం జెండా ఎగరవేస్తామని వాళ్ళ యొక్క స్పందన ద్వారా మాకు గట్టిగా వినబడుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా మీరు తప్పకుండా నరేంద్ర మోదీ గారికి ఓటేసి బలమైన నాయకత్వానికి మీరు బలం చేకూర్చి వారిని మళ్ళీ మూడోసారి దేశ ప్రధానమంత్రిగా గెలిపించాలని ఈ సందర్భంగా నేను మీకు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.